దేవి శరన్నవరాత్రుల్లో పొరపాటున కూడా చేయకూడని పనులు. మన హిందూ సంప్రదాయంలో దేవి శరన్నవరాత్రులు ఎంతో విశిష్టతను కలిగి ఉన్నాయి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో జగన్మాత అయినటువంటి దుర్గాదేవిని మనం పూజ చేస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల సమయంలో పొరపాటున కూడా ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయడం వల్ల ఆ దుర్గాదేవి అనుగ్రహం మనకు లభించదు అనేటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు దేవీ నవరాత్రులు అక్టోబర్ మూడు గురువారం నుండి మనకి ప్రారంభమవుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు తొమ్మిది అవతారాల్లో తొమ్మిది అలంకారాలతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు, ఈ సంవత్సరం అంతా కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు లభిస్తాయి. అయితే మనం తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల అమ్మవారి ఆగ్రహానికి గురికావాల్సి వస్తుంది. అవి ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది దేవి నవరాత్రుల ప్రారంభం కావడానికి ముందు ఇంట్లో ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అయితే అక్టోబర్ రెండవ తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి ఈ రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. అంటే ఆదివారం, సోమవారం రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ దేవి నవరాత్రుల సమయంలో ఎవరైనా ఆడవాళ్లకి నెలసరి సమస్య ఉంటే అది పూర్తి అయిన తర్వాత మంగళ శుక్రవారం శుభ్రం చేయకుండా మిగిలిన వారాల్లో ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీటిని చల్లాలి. అలానే మీ పూజ గదిలో ఉన్న దేవుని ఫోటోలు కూడా మంగళవారం, శుక్రవారం కాకుండా శనివారం రోజు శుభ్రం చేసుకోవాలి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇంట్లో ఎటువంటి మాంసాహారం స్వీకరించకూడదు, శాఖాహారాన్ని స్వీకరించాలి. వెల్లుల్లి, ఉల్లిపాయ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కూరల్లో వాడరాదు. ఈ శరన్నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని కాని పెద్దవాళ్లని కాని ఏ ఇతరులైనా సరే దూషించడం, తిట్టడం, అనవసరంగా మాటలు అనడం అటువంటి పనులు చేయకూడదు. ప్రశాంతంగా అమ్మవారిని నామస్మరణతో ఉండాలి. లక్ష్మీ స్వరూపమైన గడపని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలుతో తన్నడం, తొక్కటం, గడప ముందు చెప్పులు విప్పటం, చెత్తాచెదారం ఉంచటం అటువంటి పనులు ఏమీ చేయకుండా గడపని పసుపు కుంకుమలతో నిండుగా అలంకరించి మామిడి తోరణాలతో అలంకరించండి. ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ శరన్నవరాత్రుల్లో జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగడం, నుదుటన కుంకుమ లేకుండా ఉండడం అటువంటి అమంగళకరమైన పనులు చేయకూడదు. ఈ శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇంట్లో బ్రహ్మచర్యం పాటించాలి. అలానే అమ్మవారిని పూజించేవారు మంచంపైన నిద్రించకూడదు, నేలపైన పడుకోవాలి, లేదంటే చాపపైన నిద్రించవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలను పాటిస్తూ ఎవరైతే ఈ శరన్నవరాత్రులు అమ్మవారిని పూజిస్తారో వారికి అమ్మవారి కరుణాకటాక్షాలు సులభంగా లభిస్తాయి.